నువ్వు ప్రత్యక్షంగా ఫోటోలు అతను ఫోన్లో తీసుకునేటటువంటి అవకాశం కూడా ఇచ్చి ఉండేవాడు కాదు, ఫోన్ లాక్ చేసుకునేవాడు, ఇంకోటి చేసేవాడు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇదిగో ఇంత సంపాదన వచ్చిందని చెప్పి సిఆర్ఎం జాబ్ చేస్తున్నటువంటి 12-13 సంవత్సరాల పాటు నీ చేతిలో చిల్లు గవ్వ కూడా పెట్టినోడు నీకు 5,000 వచ్చి ఇస్తున్నాడు అంటే కనుక ఇది కేవలం ఏంటంటే నీ ఎదురుగుంట నీకు అసహ్యం కలిగేటటువంటి ఒక కథ సృష్టించి నువ్వు దండం పెట్టేసి నేను నీలాంటి వాడితో నేను ఉండలేను, నీకు ఆ ఇన్ఫెక్షన్స్ ఈ ఇన్ఫెక్షన్స్ వస్తే నా పరిస్థితి ఏంటి అనే ఆలోచన సృష్టించడానికి నిన్ను పిచ్చిదాన్ని చేశాడు అన్నట్టు నాకు అనిపిస్తుంది.
ఇంకోటి మేడం, అసలు బెంగళూరులో ఒకసారి నేను వెళ్ళాను.
ఓకేనమ్మా, అమ్మ ఓకే అమ్మ, నాకు అర్థమైందమ్మా. వినమ్మా, ఒకటి ఇక్కడ ముఖ్యంగా పూర్ణిమ, ఎవరితో అన్నా వచ్చి ఉంటే కనుక చాలా అద్భుతంగా ఉండేది ఈరోజు నీ కథ. కానీ దురదృష్టం ఏంటంటే కనుక నీ నీడను నువ్వే నమ్మే పరిస్థితుల్లో లేదు ఇక్కడ. నీ నీడను నువ్వే నమ్మే పరిస్థితుల్లో నువ్వు తెలివైనటువంటి అమ్మాయి, 3,000 కాదు 30,000 మందినైనా కూడా హెచ్ఆర్ కింద మేనేజ్ చేయగలిగేటటువంటి కెపాసిటీ నీకు ఉంది. కానీ మానసిక పరమైనటువంటి మైండ్కి సంబంధించినటువంటి పరిస్థితికి తెలివితేటలకి ఎటువంటి సంబంధం లేదు. నేను సభాముఖంగా అందరికీ చెప్పేటటువంటిది ప్రేక్షకులు అందరికీ ఏంటంటే, చాలామంది అంటారు మా అబ్బాయి ఈ జాబ్ చేస్తున్నాడండి, మా అబ్బాయి vice president, entrepreneur, super business man అంటారు. అని చెప్పినంత మాత్రాన వాళ్ళు మానసికపరమైనటువంటి సమస్యలకి అతీతులు కాదు. సో నువ్వేం చేసావు అంటే కనుక పదే పదే నువ్వు పిచ్చిదానివో పిచ్చిదానో, సారీ ఆ పదం వాడుతున్నాను, ఆ విధంగా వాళ్ళు నీ మీద సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని ఎదురీదటానికి నువ్వు చేసినటువంటి పని ఏంటంటే కనుక ట్రీట్మెంట్ని అసహించుకున్నావు, వృత్తిపరంగా అభివృద్ధి చెందాలనేటటువంటి ప్రయత్నం చేశావు. ఆ విధంగానే నువ్వు వృత్తి కూడా కొంతవరకు చేసుకున్నావు, ఈ మధ్యకాలంలో ఏమీ చేయలేదు. అయితే ఎక్కడో నీ యొక్క ప్రవర్తన, నీ ఆలోచన శైలి అనేటటువంటిది మీ కుటుంబ సభ్యులకే ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో మీ భర్త ఒకడు. ఎందుకంటే ఇప్పుడు ఉండేటటువంటి సభ్య సమాజంలో ప్రాబ్లం ఏంటంటేనమ్మా, మానసిక సమస్యల మీద ఎంత అవగాహన చేసి అన్ని జబ్బుల్లాగే అవి కూడా జబ్బులు, వాటికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, బ్రెయిన్ అనేటటువంటిది కూడా బాడీలో ఒక భాగమే, అది కూడా అలసిపోతుంది, దాని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అని ఎంత చెప్పినా కూడా ఆ ప్రాబ్లం వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటికీ కూడా చిన్న చూపుగా చూడటం, అది వస్తే కనుక ఒక విచిత్ర విడ్డూరమైనటువంటి జబ్బు వచ్చింది, వీళ్ళు సభ్య సమాజంలో ఉండవలసినటువంటి వ్యక్తులు కాదని ప్రపంచం చూస్తుంది. అదేవిధంగా నీ కుటుంబ సభ్యులు కూడా నిన్నే చూశారు. వాళ్ళు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, నువ్వు గొంతెప్పి ఒక మాట అడిగినా, ఒక కోరిక కోరికినా, గర్జించినా, ఆర్గ్యుమెంట్ చేసినా, అదిగో నీకు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, నువ్వు ట్యాబ్లెట్స్ ఆపేస్తున్నావు కాబట్టి నీకు ప్రాబ్లం వచ్చింది, ట్యాబ్లెట్స్ వేసుకో, ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే పద అడ్మిట్ చేయి అంటే ఈ అమ్మాయికి ఏంటంటే మేడం, ఆ యాక్సిడెంట్ తర్వాతే అయ్యింది అన్నట్టుగా నేను అనుకుంటున్నాను. కొద్దిపాటి నాకు అనుమానం ఏంటంటే యాక్సిడెంట్ ముందు కూడా ఈ అమ్మాయి మానసిక పరిస్థితి కరెక్ట్గా లేదేమో అన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక చదువుకున్నటువంటి ఒక ఆడపిల్ల, అన్ని విధాలుగా అభివృద్ధి చెందవలసినటువంటి ఆడపిల్ల, తనకంటే 15 సంవత్సరాలు పెద్ద అయినటువంటి వ్యక్తితో ఎవరు చేస్తారు? ఒకప్పుడు చేసినా కూడా ఎవరు ఇష్టపూర్వకంగా ఎంతో కొంత ఎదిరిస్తావు, అడ్డుపడతావు. కానీ అవి ఏమీ లేకుండా చేశారు అంటే కనుక బహుశా మన బలహీనతతో ఉండేటటువంటి ఆడపిల్లని ఎవరో ఒక ఇంటికి ఒక ఆడపిల్ల అవుతే చాలరా దేవుడా అన్నట్టుగా నిన్ను పంపించారా అనేది ఒకటి. అక్కడి నుంచి మొదలైనటువంటి నీ ప్రయాణం ఏమైందంటే కనుక మిత్రులు బంధువుల కంటే కనుక శత్రువులు పెరిగారు, కుటుంబంలోనే శత్రువులు పెరిగారు. అర్థమైందమ్మా?
ఎక్కడ విన్నటువంటి ఒక పరిస్థితి ఏంటంటే, ఈరోజు ఈ వేదిక మీద మేము విన్నది ఏంటంటే, సొంత మేనమామతో పెళ్ళయింది, 14-15 సంవత్సరాలు పెద్ద వయసు ఉన్నవాడితో పెళ్ళయింది. నిజంగా అతనికి నువ్వంటే అంత అసహ్యం అయితే కనుక అసలు పెళ్ళే వద్దు, నేను ఏదో చేసుకుంటాను అనేటటువంటి మాట అనేవాడు. కానీ ఎంతో కొంత ఇష్టపడుతూనే నీ గురించి అంత 30 సంవత్సరాల వరకు వెయిట్ చేసి పెళ్లి చేసుకున్నాడు అని అంటున్నాం. కానీ ఎక్కడా కూడా ఈ మొత్తం ప్రయాణంలో పట్టుమని నువ్వు సంవత్సరం 4 నెలలు ఉన్నావు, కలిసి కలిసి ప్రయాణం చేసింది ఈ 13 సంవత్సరాల మ్యారేజ్లో.
అంటే సార్ నేను వెళ్తాను అన్నా సరే తీసుకెళ్ళేవాళ్ళు కాదక్కడ.
అదే ఇప్పుడు నాకు వచ్చే ఆలోచన ఏంటంటేనమ్మా,
నేను వెళ్తాను అనేసి వెంట పడుతుంటే పక్కనున్న వాళ్ళు మొగుడినొదిలి ఉండలేకపోతుంది.
అలా కాదమ్మా, అమ్మ ఒకటి నేను అనేది ఏంటంటే అంత ఇష్టంగా నీకు వ్యతిరేకంగా పెళ్లి చేసేటటువంటి వాళ్ళు మొగుడి దగ్గర కాపురం పంపించకుండా దూరం పెట్టవలసినటువంటి దానికి అవసరం ఏముంది?
ఇదెక్కువ, అదెక్కువ.
ఒకే ఒక కారణం ఏంటంటే కనుక, ఇప్పుడు నీకు గుర్తులేనిది, ఇప్పుడు నువ్వు ఎక్స్ప్రెస్ చేయలేనటువంటిది, నీ పక్కన ఎవరూ లేకపోవటం వల్ల మాకు ఒక ఆధారం లేకపోయింది ఏంటంటే కనుక, నీ మానసిక పరిస్థితి ఆ సందర్భంలో ఆ సమయంలో పూర్తిగా బ్యాలెన్స్గా లేదు. కాబట్టి ప్రతిసారి ఏంటంటే ఆ అబ్బాయి దగ్గరకు పంపించినప్పుడల్లా ఆ అబ్బాయి ఇబ్బంది పడటం వల్ల, లేదు అక్కడే ఉంచండి, లేదంటే హాస్పిటల్లో ఉంచండి, ఇంకో 2-3 నెలల పాటు ట్రీట్మెంట్ వేయండి అని చెప్పి మొత్తం నీకు సంబంధించినటువంటి నీ మ్యారేజ్ లైఫ్ అంతా కూడా ట్యాబ్లెట్స్ వేసుకోవటం, పడుకోవటం, హాస్పిటల్లో ఉండటం, లేదంటే పుట్టింట్లో పడుకోవటం, ఇదే అయ్యింది.
లేదు సార్. ఒకసారి నేను తెగించి మా పాపతో, మా పాప 1 మంత్ బేబీ. ఇంక ఇలానే చేస్తున్నారు అని చెప్పేసి నన్నెప్పటికి ఇంక తీసుకెళ్ళరేమో అని చెప్పేసి నేనే వెళ్ళిపోయాను సార్ ఒకసారి హైదరాబాదు.
అదే నువ్వు బలవంతంగా వెళ్ళుంటావులే.
బలవంతంగా వెళ్తే మార్నింగు వెళ్ళి అతను ఎక్కడుంటారో కనుక్కొని అక్కడికి వెళ్ళాను సార్. వెళ్తేనేమోని ఇంట్లోకి రావద్దు అని చెప్పేసి నన్నేమోని రోడ్డు మీద ఉంచేసి వెళ్ళిపోయి నైట్ వరకు రాలేదు మేడం. నువ్వు మళ్ళీ ఎళ్ళిపో వైజాగు.
సరే ఒక నేను అమ్మా
అసలు అంత ఇష్టం లేనప్పుడు అసలు పెళ్లి చేసుకోవడమే ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే చూసుకుంటాను మేడం. పిల్లల్ని దేబెట్టడం గానీ, స్కూల్‌కి వాళ్ళకి అన్నీ అరేంజ్ చేయడం గానీ, ఇంట్లో పనులు.
అమ్మ ఒకటమ్మా, పూర్ణిమ పూర్ణిమ పూర్ణిమ, ఒక తల్లి పాత్రలో కానీ వినండి, మీ తల్లి పాత్రని మేము కించపరచట్లేదు, హెచ్ఆర్ పాత్రలో 30,000 3,000 మందిని చూసేదాన్ని మేము కించపరచట్లేదు, నువ్వు బీఎస్సీ సిబిజెడ్ చేసిన దాన్ని మేము కించపరచట్లేదు, మీ తెలివితేటలను కించపరచట్లేదు. కానీ ఒక మానసికపరమైనటువంటి పరిస్థితిని నీ సొంత భర్త మామయ్య అనే నేనేం తక్కువ చేశాను, నేనేం అతను యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ మొత్తం సమాజంలో ప్రపంచంలో మేము అందరం కాదు, ఎవరైతే కనుక ఒక వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఈ అమ్మాయి నా భార్య కావాలి అనుకున్నటువంటి వ్యక్తి ఈరోజు నువ్వు వచ్చేటప్పటికి ఈ అమ్మాయి ఏంటి మానసికంగా ఎలా అయిపోయింది, దెబ్బతిని 2 సంవత్సరాల పాటు మెంటల్ హాస్పిటల్లో ఉండి ఈరోజు ఈ అమ్మాయి నా భార్య ఏంటి, ఇటువంటి వ్యక్తి నేను కోరుకోవట్లేదని చెప్పి అతను ప్లేట్ ఫిరాయించాడు, ప్లేట్ తిప్పేశాడు. ఒక ఇష్టం అనేటటువంటిది అయిష్టతలోకి మారిపోయింది. భార్య కావాలి అనేటటువంటి వ్యక్తి భార్య ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, పుట్టింట్లో ఉంటే మంచిది, హాస్పిటల్లో ఉంటే మంచిది అనే పరిస్థితి మనం. అందుగురించి నువ్వేం చేసావు, కట్టెలు తెంచుకుని బలవంతంగా అక్కడ పరిగెట్టుకుని వెళ్ళి సిఐడి ఇన్వెస్టిగేటర్ లాగా ఏ ఆడదానికి ఏ భార్యకి ఇంత కర్మ రాకూడదు మొగుడిని ఎత్తుక్కోవటానికి, ఎత్తుక్కుంటూ వెళ్ళి అక్కడ కూర్చునేటప్పటికి నువ్వెందుకు ఎక్కడికి వచ్చావు, గెట్అవుట్ అని చెప్పి పంపించేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ నువ్వు వెళ్ళి అతని ఇంట్లో కూర్చున్నప్పుడు నిన్ను బయటకు పంపించేటటువంటి ఒక తరీకా ఆలోచించాడు. నేను అనుకోవటం మేడం, ఒక ప్లాన్ ఆలోచించాడు. ఏంటి ఆ ప్లాన్ అంటే కనుక, నేను ఈ వ్యాపారంతో పాటు అడల్ట్ సెక్స్ అనేటటువంటిది మేల్ ప్రాస్టిట్యూట్ కింద కూడా నేను ముందుకెళ్తాను. వేరే ఆడవాళ్ళు నన్ను ఇది డబ్బులు ఇచ్చి తీసుకుంటా అంటున్నారు, నాకు 2 కోట్లు వచ్చేంత వరకు ఈ వ్యాపారం నేను ఆపను, నువ్వు ఆపినా కూడా నేను ఆపను అని అన్నాడు. నువ్వు ప్రపంచంలో ఏదైతే కనుక ఒక ఆడది అసహించుకుని దండం పెట్టి పారిపోతుందో ఆ ప్లాన్ అనేటటువంటిది అతను పన్నాడు అనేటటువంటిది నాకు గట్టి నమ్మకం అమ్మ. ఎందుకంటే ఇంత గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం చేసుకుంటూ 40 సంవత్సరాల వ్యక్తి ఇంత చిల్లర చిల్లరి వ్యవహారం చేస్తాడనేటటువంటిది ఎవరికీ నమ్మశక్యం లేదు. ప్రత్యేకంగా దానికి తోడు అతను వచ్చి ప్రతిదీ గంట కొట్టి నీకు డిక్లేర్ చేస్తున్నాడు, ఇదిగో నేను ఈ బిజినెస్ చేస్తున్నాను.
దాంతోనే ఇంకా నేను డిప్రెషన్‌లోకి
అదే నువ్వు డిప్రెషన్ అవ్వాలనే అతని కోరిక, దండం పెట్టి అక్కడి నుంచి పారిపోవాలని.
అటువైపు ఏమోని నేను ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఎవరో ఒక అమ్మాయి లిఫ్ట్ చేయడం, ఆ నా లవరే నేను దాంతో ఉన్నాను ఇప్పుడు నీకేంటి అనేసి అనడం.
ఇంగో మీ ఆయన ఏం చిన్న పిల్లోడు కాదమ్మా, 45 ఏళ్ళు, ఇద్దరు పిల్లలు, ఊరికే అలా.
దాంతో మళ్ళీ
ఇదంతా ప్లాన్ అమ్మా. నేను పూర్ణిమ అమ్మ నేను ఒక్క నిమిషం చెప్పి, నువ్వు చెప్తూనే ఉంటావు నాకు తెలుసు, నేను ఒక్కటి చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను. ఇక్కడ క్లియర్ కట్గా ఒక
దానికి ఎవ్వరు ఒప్పుకోవట్లేదు సార్. నేను చెప్తున్నా సరే మా అమ్మ పట్టించుకోవట్లేదు. నా తమ్ముడే కదా అలా చేయడు అంటది మా అమ్మ.
అమ్మ ఒకటమ్మా, ఒకటి మేము పట్టించుకోవాలా? మేము పట్టించుకోవాలంటే నువ్వు మా మాట వినాలిగా. ఏవి నీ క్లినికల్ రికార్డ్స్ ఏవి? వినండి అమ్మా, నీ మానసిక పరిస్థితి ఏంటి, ఇప్పుడు కూడా నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏ ట్రీట్మెంట్ వాడావు, ఎందుకు ఒక 2 సంవత్సరాల పాటు ఒక మానసిక హాస్పిటల్లో ఉన్నావు అనేటటువంటి దానికి గట్టిగా ఆధారాలు అనేటటువంటిది మనం చూడవలసినటువంటి అవసరం ఉంది. అర్థమైందమ్మా? ఇక్కడ ఈ వాళ్ళని కించపరచడం, వీళ్ళని కించపరచడం, ఇక్కడ కనిపించినటువంటి మనుషులు అందరూ కూడా వాళ్ళందరూ నా అమ్మమ్మ నా శత్రువే, మా తల్లి నా శత్రువే, మా భర్త మా శత్రువే అంటే కనుక ఇంతమంది శత్రువులు అయ్యేటటువంటి అంత చిల్లర కుటుంబం అయితే మీది కాదు అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడవలసింది ఏంటి?
కానీ నేను చేయలేని పనులన్నీ చేశానంటారు సార్. నేను బయటికెళ్ళొస్తే క్రియేట్ చేయడం ఏదో ఒకటి రూమర్స్.
వినమ్మా, విను, నేను చెప్పేది విను, వినమ్మా, నేను చెప్పేది విను. ఫస్ట్ నీ మెడికల్ రికార్డ్స్ అనేది నేను చెక్ చేయాలి. నేను చెక్ చేయాలన్నా లేదంటే వాల్టేర్లో కానీ వైజాగ్లో ఉండే సైకియాట్రిస్ట్ అన్నా నీ మెడికల్ రికార్డ్స్ చెక్ చేయాలి. నువ్వు ప్రజెంట్ ఉండేటటువంటి మానసిక పరిస్థితి ఏంటి అనేటటువంటిది అది కూడా అసెస్ చేయాలి. నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మీ భర్త గారితో మాట్లాడాలి. బాబు ఇదంతా అసలు కదా, ఇదంతా కూడా నిజం కదా కాదా, నీకు నిజంగా ఈవిడంటే ఇష్టం ఉందా ఇష్టం లేదా? బహుశా అతను 99% మార్కులు నాకు ఇష్టం లేదనే చెప్తాడు, నాకు వద్దు అన్నట్టే చెప్తాడు. ఆ వద్దు అన్నా కూడా బలవంతంగా ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, ఆవిడ మానసిక పరిస్థితి స్టేబుల్గా లేదన్నదే చెప్తాడు. అలాంటి పరిస్థితుల్లో వద్దు అనుకునేటటువంటి వ్యక్తి దగ్గర బలవంతంగా వెళ్ళి కూర్చుని ఎంత జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటావు అన్నది 1కి 2 సార్లు నువ్వు ఆలోచించుకోవాలి. నువ్వు చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం చేయగలవు, పిల్లల్ని చదివించుకుంటున్నావు, ఎవరి మీద ఆధారపడవలసినటువంటి అవసరం లేదు. ఒక పిచ్చిది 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 అని 100 సార్లు అంటూ నీ చేత బలవంతంగానో అవసరం బట్టో ట్రీట్మెంట్ వాడిస్తూ ఒక్కొక్క కుక్కలాగా ఇంటికి వస్తే కనుక చీ చీ తూ తూ అని పంపించేటటువంటి బ్రతుకు నీకెందుకు? అతన్ని అడుగుదాం, మాట్లాడదాం, ఏమంటాడో చూద్దాం. కానీ ఎందుకు ఈ బ్రతుకు నీకు? ఆఖరికి ఒక భయంకరమైనటువంటి పన్నా.
పిల్లల గురించి ఆలోచిస్తున్నా.
అమ్మ పిల్లల గురించి ఆలోచించావు, అమ్మ పిల్లల గురించి ఆలోచించావు, పిల్లల గురించి ఆలోచించావు, వినమ్మా, పిల్లల గురించి ఆలోచించావు.
రెండు వైపులు ప్రేమ ఉండాలి కదా సార్.
ఉండాలి, కానీ 14 సంవత్సరాల్లో 14-15 సంవత్సరాలు నీ పెళ్లిలో నువ్వు 1.5 ఇయర్ కూడా నీ భర్తతో కాపురం చేయలేకపోయావు. అంటే దాని ఈక్వేషన్ బట్టి 100 సంవత్సరాలు నువ్వు బ్రతుకుతావు అని అనుకుంటే ఎన్ని సంవత్సరాల పాటు అక్కడ వాళ్ళు ఉండనిస్తారు? ఎన్ని సంవత్సరాల పాటు నువ్వు అతని ఇల్లు ఇల్లు ఊరు
సార్, అస్సలు నన్ను ఉండనివ్వరు. ఏం చేసినా నెగిటివ్ గానే చెప్తారు.
వద్దమ్మా, ఈ అంశాలు క్లారిటీ వచ్చేంత వరకు అక్కడ ఉండాలి అని దయచేసి నువ్వు కోరుకోవటం అనేది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మైల్డ్ మోడరేట్ నుంచి సివియర్ మెంటల్ ఇల్నెస్లోకి వెళ్ళిపోతావు. ఇంకా శ్రేయస్ జీవితం అంతా కూడా నువ్వు సైకాట్రిక్ హాస్పిటల్లో బతకాలి. అప్పుడు పిల్లలు కూడా నీ విన్నంటూ ఉండరు. Already 20-30% 50% mental problem, psychological problem వచ్చింది. ఆల్మోస్ట్ 12 సంవత్సరాల పాటు ట్రీట్మెంట్ వాడావు. వాళ్ళు ఇంకా నీ బుర్రలో ఇంకా విషం పెట్టి విషం పెట్టి చీచీ పో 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 అని చెప్పి ఆ 50% మెంటల్ ప్రాబ్లం 100% చేస్తారు. అప్పుడు నువ్వు వెళ్ళి హాస్పిటల్లో ఉంటారు, పిల్లలు వెళ్ళి అనాథాశ్రమంలో ఉంటారు. ఏం చేద్దాం, ఆలోచించుకో.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.